అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీలు అయితే భారీ మార్పులు అయితే జరగబోతున్నాయండి. అలాగే అప్పీల్ చేసుకున్న వారికి కూడా మరలా ప్రభుత్వం ఒక షాకింగ్ న్యూస్ ఇచ్చింది. ఈసారి పంపిణీ చేసేది సచివాలయ ఉద్యోగులు కాదు, ఎవరు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మీరు కానీ 10,000 కానీ 1,00,000 రూపాయలు కానీ గెలుచుకోవాలనుకుంటే మన కరుణ్ గ్యాజెట్స్ నుంచి గివ్ అవే ఆఫర్ అయితే ఉంది. ఏంటనేది డిస్క్రిప్షన్లో ఆ ఛానల్లో షార్ట్ లింక్ ఉంటుంది, అంటే షార్ట్ వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది. కొనుక్కోండి. ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో వీటిలో సేల్ నడుతుంది, దాంట్లో కొంటే మీకు 10 రూపాయలు 20 రూపాయలు తగ్గుతాయి. అదే మన దగ్గర కొంటే మీకు 1,00,000 రూపాయలు 10,000 తగిలితే దాంతో మీరు ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మన కంటెంట్కి వచ్చేటప్పటికి అక్టోబర్ 1వ తేదీన మనకి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇది ఒకటే. అయితే సచివాలయ ఉద్యోగులు అయితే ఇప్పుడు ధర్నాలు చేయడం మొదలవుతున్నారు. ఏంటంటే వాళ్ళని వాలంటీర్లో వాడుకుంటున్నారు, వాళ్ళకి ఆదివారం కూడా డ్యూటీలు ఇస్తున్నారు, ఇంటింటికి వెళ్ళి సర్వే చేయమంటున్నారు, మాకు జీతాలు కూడా సరిపోవట్లేదు, ఇలాంటివన్నీ కూడా చెప్పి ధర్నాకి దిగడం జరిగింది. మరి పెన్షన్ల పంపిణీ ఎవరు చేస్తారు? ఇంకా ప్రభుత్వానికి ఎవరు ఆల్టర్నేటివ్గా ఉంది? టీచర్లే కదా. టీచర్లు, అంగన్వాడీ వాళ్ళు, ఇంకా యానిమేటర్లు, వీళ్ళందరినీ తగిలించుకుని ఇంకా పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల యొక్క డిమాండ్స్ కానీ ప్రభుత్వం ఒప్పుకున్నట్లయితే 1వ తేదీన మేమే పెన్షన్లు పంపిణీ చేస్తాం అని చెప్పడం జరిగింది. సో 29వ తేదీన ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు విత్డ్రా అయితే చేస్తారు. అయితే 1వ తేదీని పంపిణీ చేస్తారు. ఎవరికైనా వివిధ కారణాల వల్ల వేలుముద్ర కానీ కళ్ళు కానీ ఏదైనా ఐరిస్ లేకపోతే మరలా 3వ తేదీ, ఎందుకంటే అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి, అప్పుడు దేశవ్యాప్తంగా సెలవు. ఓకే, ఇప్పుడు ఎవరైతే అప్పీళ్ళు చేసుకున్నారో పెన్షన్ల కోసం వారికి ప్రభుత్వం షాక్ ఇచ్చింది ఏంటంటే, మీకు మరలా ఏదైతే ఏరియా హాస్పిటల్ సూచించిందో మరలా అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క టెస్టులు అనేది మరలా చేసుకోవాలి, లేదంటే మీకు ఈ నెల కూడా అయిపోద్ది. సో అప్పీల్ చేసుకున్న వారికి ప్రస్తుతానికి పెన్షన్లు ఆపలేదు, కానీ మీకు కానీ ఎటువంటి లెటర్ వచ్చినా, లేదంటే మీరు అప్పీల్ చేసుకున్నప్పుడు మీకు గవర్నమెంట్ ఆఫీసర్లు మరలా అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకురండి, ఒకసారి టెస్టులు మరలా చేయించుకోండి అని అంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి సబ్మిట్ చేయాలి. లేకపోతే మీకు నవంబర్లో డిసెంబర్లో ఇంకా రాదు, ఇంకా అంతే. ఓకే, ఖచ్చితంగా ఇది చేసుకోండి. మనకి అక్టోబర్ 1 ఇస్తారు, మరలా 3 ఇస్తారు, ఇస్తే టీచర్లు ఇస్తారు, లేకపోతే నాయకులు ఎవరంటో వాళ్ళు ఇస్తారు. సచివాలయ సిబ్బంది మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ధర్నాలు అయితే ఉన్నారన్నమాట. ఇది వీడియో. మీరు కానీ గెలుచుకోవాలనుకుంటే 10,000 1,00,000 రూపాయలు డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ ఛానల్ లింక్ ఉంది, చక్కగా అక్కడికి వెళ్ళి చూసి షార్ట్ వీడియో చూడండి. జస్ట్ ప్రోడక్ట్ కొనుక్కోండి, డబ్బులు పొందుకోండి. మీరు కూడా నాలాగే ఏదైనా బిజినెస్ చేయండి, ఎవరి కింద తల వంచొద్దు. Thank you.